ఉన్నాయి. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టి 2 ఏళ్లు గడుస్తున్న పనులు పూర్తి కాని పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో వాహనదారులకు తిప్పలు తప్పడం లేదు. కరీంనగర్ రైల్వే స్టేషన్ నుండి పెద్దపల్లి నిజామాబాద్ మార్గంలో పలు ప్యాసింజర్ గూడ్స్ రైళ్లు వస్తూ వెళ్తూ ఉండడం వల్ల తరచూ రహదారిపై నున్న గేటు పడుతుంది. దీనివల్ల వాహనాలన్నీ సుమారు 10 నుండి 15 నిమిషాలు నిలిచిపోవాల్సిందే. కరీంనగర్ మంచిర్యాల ప్రధాన రహదారి కావడంతో వందలాది వాహనాలు ఈ రహదారిపై వెళ్తుంటాయి. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2013 జూలై 13 అప్పటి రాష్ట్ర మంత్రి Gangula Kamalakar planning board vice chairman తో కలిసి తీగలగుట్టపల్లి రైల్వే గేటు వద్ద వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. నిధులు మంజూరు విషయమై అప్పుడు కొంత గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వమే నిధులు మంజూరు చేసినట్లు ప్రస్తుత కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. కేంద్రం 126 కోట్లు మంజూరు చేయగా టెండర్ ప్రక్రియ పూర్తయి నిర్మాణాన్ని చేపట్టారు. ఇప్పటికీ పిల్లర్ల నిర్మాణాలు పూర్తి కాని పరిస్థితులు ఉన్నాయి. ఇందుకు నిధుల విడుదల ఆలస్యమా లేక ఇతర కారణాలా తెలియదు, కానీ పనులు మాత్రం నత్త నడకన కొనసాగుతున్నాయి. కరీంనగర్ రైల్వే వంతెన నిర్మాణ పనులపై కేంద్ర మంత్రి బండి సంజయ్ పలుసార్లు సమీక్ష చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. నిర్మాణ పనులు వేగవంతం కావడం లేదు. కేంద్ర మంత్రి ఆదేశాలు, సూచనలు అటు అధికారులు ఇటు కాంట్రాక్టర్లు పట్టించుకోని పరిస్థితి నెలకొంది. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే మరో సంవత్సరమైనా వంతెన నిర్మాణం పూర్తి అవకాశాలు కనిపించడం లేదు. తీగలగుట్టపల్లి రైల్వే గేటు వద్ద 4 లైన్లతో 750 మీటర్ల పొడవు, 21 మీటర్ల వెడల్పుతో వంతెన పూర్తి చేయాల్సి ఉంది. అయితే ఒక లైన్ వంతెన నిర్మాణమే సగంలో ఉంది. ఇక 2 వరుసల్లో నిర్మాణం ఎప్పుడు పూర్తి చేసి ఎప్పటి వరకు ప్రారంభిస్తారనే దానిపై స్పష్టత లేదు. ఈ పరిస్థితుల్లో ప్రయాణికుల ఇబ్బందులకు ఫుల్ స్టాప్ ఎప్పుడు పెడతారని పలు సంఘాల ప్రతినిధులు, పార్టీల నేతలు ప్రశ్నిస్తున్నారు. Karimnagar Mancherial road Teegalaguttapalli railway gate వద్ద నిర్మిస్తున్న వంతెన నిర్మాణ పనుల ఆలస్యంపై ప్రజల్లో అసహనం నెలకొంది. నిర్మాణ పనులు స్లోగా కొనసాగడం వల్ల ఆదిలాబాద్, జగిత్యాల, మంచిర్యాల, లక్షెట్టిపేట నుండి వచ్చిపోయే వాహనదారులు, రోగులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి కరీంనగర్లో ఉన్నటువంటి ప్రధాన సమస్య రైల్వే ఓవర్ బ్రిడ్జి. ఈ రైలు గేటు సుమారుగా రోజుకి 20 సార్లు పడడం మూలంగా ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇదంతా డాక్టర్ సిటీ ఏరియా ఉంది, అట్లాగే అపోలో రీచ్ కావచ్చు, సివిల్ హాస్పిటల్ ఏరియా. ఇక్కడ రైల్వే ట్రాక్ పడడం మూలంగా సుమారు అరగంట వరకు ట్రాఫిక్ జామ్ అయ్యి ప్రజలు, రోగులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంబులెన్సులు సైతం దీంట్లో ఈ ట్రాఫిక్లో జామ్ అయిపోవడం మూలంగా ప్రాణాపాయ పరిస్థితిలో కూడా పేషెంట్లు ఉంటున్నారు. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి కావచ్చు, అట్లాగే అనేక మంది ఇదివరకు ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, ఇది ప్రచార ఆర్భాటాలు చేస్తున్నారు తప్ప మేము రైల్వే ఓవర్ బ్రిడ్జిని పూర్తి చేస్తున్నామని చెప్పి పాలాభిషేకాలు చేసుకొని చేతులు దులుపుతున్నారు. ఇప్పటికీ సుమారుగా 2 సంవత్సరాల నుంచి వెళ్ళి రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులు నత్తనడక నడుస్తున్నాయి.
చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఇక్కడ ఒకవేళ రైలు వచ్చినప్పుడు గేట్ వేస్తే మాత్రం 20 నిమిషాల కంటే తక్కువ అయితే, 20 నిమిషాల కంటే దాదాపు ఎక్కువనే సమయం తీసుకొని ఆ గేట్ తీయడం జరుగుతుంది. రైలు వెళ్ళినా రాకపోయినా, ఒకవేళ రైలు వచ్చి ఆ స్టేషన్ నుండి అక్కడ నుంచి అటు పెద్దపల్లి సైడ్ వెళ్ళినా కూడా గేటు వాళ్ళు తీయడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే అంబులెన్స్కి, ఒకవేళ అంబులెన్స్లు వచ్చినా కానీ, ఎమర్జెన్సీ అంబులెన్స్ వచ్చినా కూడా గేట్ తీయని పరిస్థితి ఉంటుంది కరీంనగర్లో. ఇంకా అనేక ప్రజలు పల్లెల నుండి సిటీకి వచ్చేవాళ్ళు కానీ, ఇక్కడ నుంచి డ్యూటీలకు బయట ఊర్లకు వెళ్ళే వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ దారి ఇక్కడ వేస్తున్న రైల్వే బ్రిడ్జి వల్ల చాలా ఇబ్బందులకు గురవుతుంది. రైలు గేట్ వల్ల మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎక్కడ ఎటు సైడ్ చూసుకున్నా కానీ ఒకసారి గేటు పడిందంటే దాదాపు ఒక 20 నిమిషాల దాకా వాహనాలు అన్నీ నిలిచిపోయే పరిస్థితి ఇక్కడ.